ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. telangana లో సో అల్విన్ ఫార్మాలో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. చిక్కుకున్న యాభై మంది కార్మికులు. అవును, మంటల్లో యాభై మంది కార్మికులు అయితే చిక్కుకోవడం అయితే జరిగింది. సో అల్విన్ ఫార్మా పరిశ్రమలో ఘోర అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. మీరు చూసుకోవచ్చు, మనకి ఇక్కడ ఇది రంగారెడ్డి జిల్లా నందిగామ మండలంలోని ఆల్విన్ ఫార్మా పరిశ్రమలో సాయంత్రం భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పరిశ్రమను ఆనుకుని నూతనంగా నిర్మిస్తున్న షెడ్డులో వెల్డింగ్ పనులు అయితే జరుగుతూ ఉండగా మంటలు అయితే అంటుకున్నాయని కార్మికులు చెబుతూ ఉన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో దాదాపు యాభై మంది కార్మికులు విధుల్లో ఉన్నారన్నమాట. పోలీసులు అగ్నిమాపక సిబ్బందిని ఘటనా స్థలానికి అయితే చేరుకొని సహాయక చర్యలు అయితే చేపట్టారు. కొందరు కార్మికులను కిటికీలోంచి కూడా నిచ్చెనల సాయంతో కూడా బయటకు అయితే తీసుకొచ్చారు రావడం అయితే జరిగింది. అయితే ఇంకా చాలామంది, ఇంకా యాభై మంది అయితే కార్మికులు అయితే అందులో చిక్కుకున్నారనమాట. సో మొత్తం అంతా కూడా వారందరినీ కాపాడేందుకు అయితే సర్వశక్తులు అయితే ఒడ్డుతూ ఉన్నారు. సో ఈ విధంగా ఇప్పుడే మనకి telangana లో ఘోర ప్రమాదం, అగ్ని ప్రమాదం అయితే సంభవించింది. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.